నేను లగ్గం చేసుకుంటా, నీ ఇంటి ఇల్లు వెలుగొందుతానయ్యా. అబ్బా ప్లీజ్ ఒక్కసారి నా ముఖం చూడు.
నిన్ను తోలకపోయే బదులు ఆ వెలిగే లైట్ కాడికి పోయి కరెంటు కాడ ముట్టుకున్నది నయం, సాటంతా చచ్చిపోవాలి.
ఎందుకయ్యా అట్లా?
Ice cream, Bombay mithai, ice cream, Bombay mithai, Bombay mithai, తింటే తీయగా, ఏకితే ఎర్రగా.
అది బొంబాయి.
ఐస్ క్రీమ్ లబ్బ లబ్బ
ఏ గీతా పాల ఐస్ క్రీమ్
లబ్బ లబ్బ ముత్తుకో, 10 రూపాయలు తెచ్చుకో.
ఏయ్, అప్పుడు అంటున్నావు అట్లా.
కప్ప కప్ప
కప్ప కాదురా కప్పు.
కప్ప అంటున్నారా? Cup ice cream.
Mallayya అబ్బా ప్లీజ్ నా మాట వినవా?
వినా చేసుకోను.
లగ్గం చేసుకోవా ప్లీజ్? నేను లాస్ట్ అండ్ ఫైనల్ గానే మళ్ళీ అడగా, నేను అడగనే అడగా,
నువ్వు అడగనే అడగకు నీ బాధ్యత.
నేను అడగనే అడగా, లాస్ట్ ఒక్కసారి అడుగుతున్నా, లగ్గం చేసుకోవా? లగ్గం చేసుకోవా?
లగ్గం చేసుకున్నాడు కాదు కదా, నీ ముఖము కూడా చూడనమ్మా. అడవి లోపల గొర్రె మందలు కొట్టుకొని మన్యమచ్చిందమ్మా. మన్యమచ్చిన కాడ సాకలింటి సర్వెరక లేదు, మంగలింటి మేనెరక లేదు, ఆసార కింది గంజెరక లేదు, వాళ్ళతోటి పొందుగ చేసుడు ధర్మము కాదమ్మా. నీకు నాకు ఈడు గడవలేదు, జోడి గడవలేదు, దూరముండి వాడు సగరా.
మస్తు కలిసింది.
నీ దయనే జర్రా
ఏ నువ్వు చెల్లాని ఇంకొకసారికి ఇట్లా అన్నావు అనుకో, ఈ ఊళ్ళే కొత్తిమీర చెట్టుకు ఊళ్ళతో నువ్వు పెట్టుకుంటా
సత్తం అట్లా పెట్టుకోపో మరి,
చెప్పండి అత్త. ఎక్కడాక మాట్లాడితే ఈ ఊళ్ళో కుమ్మరోళ్ళు ఇంటికో చిన్న చిప్ప తెచ్చుకొని నిన్న నీళ్ళు పోసుకుని మునిగి సత్తా.
సాగుపో మరి.
ఆవా లగ్గం చేసుకున్నాకనే సత్తా నేను సత్తే.
కుమ్మరం లేరా ఈ ఊళ్ళే? కానీ అయ్యో గౌన్లో కుండలు పడి సత్తా లేవు. కందుకుంటారా?
అలా రోజు వాడిన పడుతుంది కదా, ఇంకేం పడరా.
ఏడవరకు నువ్వు మధు సీసాలు పడతాను.
అయ్యా రారాదు వల్లయ్యా, నేను ఎన్ని చెప్పినా కానీ నా మాట వినడంటున్నావు, నువ్వు నన్ను కళ్యాణం ఆడనంటున్నావు.
వినా వినను, వినలేను.
మల్లయ్య మంచి మాట కొద్ది మర్యాద కొద్ది చేసుకుంటే నువ్వు నన్ను లగ్గం చేసుకోవాలి. మల్లయ్య ఒకవేళ నువ్వు నన్ను కళ్యాణం ఆడనని మరి నువ్వు నీ అంతలో నువ్వు నీ ఇంటికి వెళ్ళిపోయినట్టుంటే
పోతా.
వెనకకు మర్రి మల్లయ్య నువ్వు వెళ్ళిపోతే మాట జగలకుండా రాక్షసుడు ఏనుగుల పీనుగుల జీవజంతుల మింగిలి తాగటానికి వేయండి అయ్యా. మరి ఇంకొక అరగంట సేపైతే మా తండ్రి రాక్షసుడు నా లోగిళ్ళకి వస్తాడు, నా లోగిళ్ళకు నా తండ్రి వచ్చినాక
అమ్మో, గాడిదాకా అయిపోయింది పల్లె దాకా.
నాయన రాక్షసుడా ఎక్కడికి ఏదో రాక్షసుడా మరి నా ఇన్న రారాదు మల్లయ్య నాట అడవి లోపల మందగాడున్నాడాట.
పెళ్లి చేసుకుంటే
మల్లయ్య నా దగ్గరికి వచ్చిండు, నా కొంగు వంటి గుంజిండు, నా సింగు వంటి గుంజిండు, ఈ గుమొగ్గులాడిండు.
అమ్మ నేనా
వద్దే వద్దు వద్దే వద్దు అనంగా లగ్గం
పోరే.
చూసి రావా, నేను తిరిగి కొంగు పట్టిందా?
చేసుకుంటానన్నాడు. నేను వద్దంటే నా కొంగు బట్టి గుంజిండని అబద్ధం మా తండ్రి తోటి చెప్పి,
నీ తల అంకుతారా నీ కడుపు కాల
మా తండ్రి తోటి ఒక్క మాట నువ్వు కొంగు పట్టినవని చెప్పితే వాడు మింగిలీళ్ళు తాగుతారు, నీ ప్రాణం పోతది.
అవనవా, నేను తిరిగి కొంగు పట్టిందా?
అందుకే చేసుకుంటావా లగ్గం చేసుకో, నాతోటి మంచిగా బతుకు, లేకుంటే ఖచ్చితంగా నీ ప్రాణం తీపిస్తా, దక్కితే నాకు మాత్రమే దక్కదు.
లేకపోతే సావన్నా.
అప్పుడే
అయ్యో వారి నారాయణ విధంగా నన్ను భయపెట్టిస్తాననుకోని మల్లయ్య నా తండ్రి అకలకొండ రాక్షసుడు వచ్చినాక నువ్వు నా కొంగు పట్టినవు సింగు పట్టినవు రమ్మని గుడాన్ని పాపం చేయమని పట్టిబాధ పెట్టమని నేను నిందలు పెడితే నా తండ్రి నోరు తెరిచినా కింద భూదేవి మీద ఆకాశం వెలిగి నోరు తెరిస్తే నువ్వు నా మీద నడిచిపోతావు, నిన్ను మింగి నీళ్లు తాగుతాడంటుంది దేవుడు. రాజు మల్లన్న జాలిగుండె చల్లమంటున్నది మల్లయ్య. ఏమిరా ఏదన్న విధంగా ఉపాయం కొద్ది అపాయం తప్పించుకోవాలని భగవంతుడు రాజు వల్ల ఏమంటే ఆలోచన చేస్తుండు. అమ్మా రత్నంగి బాలా, నువ్వన్న మాట మీదకెళ్ళి తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటా, నిన్ను తోలకపోతా గాని నేను నీ కొంగు పట్టినా సింగు పట్టినా రమ్మని గురాని పాపం చేయమని పట్టి బాధ పెట్టిందని నువ్వు నా తండ్రి తండ్రితోటి నా మీద నిందలు పెట్టుడద్దు, నా మీద నిందలు పెట్టి నీ తండ్రి ఎప్పుడద్దు, నా ప్రాణం తీపించుడద్దు.
మల్లయ్య, ఓహో,
నిన్ను పెళ్లి చేసుకుంటే గాని ఒక్కటే కోరిక, నాది ఒక ఆలోచన ఉన్నదమ్మా.
ఏమిటయ్యా?
నీ తండ్రి కలకొండ రాక్షసుడు వచ్చినాక ఓ నాయనా కలకొండ రాక్షస, నీ యొక్క ఆయుషులు ఎక్కడున్నాయి, నీ ప్రాణం ఎట్లయితే పోతుందా అని
అక్క అటు ఒరుగు, ఒరుగే జట్టు
మల్లయ్య,
నీ తండ్రి ఆయుషులు జాడ తెలుసుకొని నాతో చెప్తానంటే నిన్ను పెళ్లి చేసుకుంటానే రత్నంగి బాలు
ఒరిగే, కాళ్ళు నొస్తాయి. ఎంతసేపు అట్లా పెట్టుకొని కూర్చుంటావు?
మల్లయ్య, నీకు ఏమి కూడా బాధ లేదు. మా తండ్రి రాక్షసుడు నా లోగిళ్ళకి వచ్చినాక ఖచ్చితంగా మా తండ్రి ఎట్లా చచ్చిపోతాడో వాని అవసర జాడలు ఎక్కడ ఉన్నాయో ఖచ్చితంగా అడిగి నీకు చెప్తానయ్యా.
అని అడవిలో ఉన్నప్పుడు ఆనాటి దినమునాడు అకలకొండ రాక్షసుడు అంతనంతలో అకలకొండ రాక్షసుడు అడవి లోపల మాతలకు వినవుడు రానే వస్తున్నాడాట. నీ తండ్రి రాక్షసుడు అత్తుండమ్మా, నన్ను ఎక్కడ దాచి పెడతావు చూసినా నన్ను మింగుతాడు నిన్ను మింగుతాడు అన్నప్పుడు అడవిలో రత్నంగి బాలా రారాజు మల్లయ్యను గురుడో బంగారు బల్యం చేసి ఇంట్లో తారసాకు మీద దాచిపెట్టిందే ఓరావా.
బోరాలు
బంగారు బల్లిని చేసి దారసాకు మీద దాచిపెట్టింది. అడవిల్ల కలిగేడి వాడలు నా తండ్రి వచ్చినాక రాక్షసుడు ఆయుషులు తెలుసుకోవాలి, అతని ప్రాణము తీయాలి.
ఎవరు కొడతారు?
రారాజు మళ్ళా ఎమ్మడో అడవిల్ల మనసు లోపల పెట్టుకున్నది. అడవిలో ఉండంగా అక్కడ కొండ రాక్షసుడు మాత్రమే వాడు కోట మీదకి రానవచ్చిండు. రారాజు మల్లయ్య బంగారు పల్లి అవతారం మీద ఉన్నది రాక్షసుడు తెలియదు కానీ నర్ర వాసన కొడుతుందాట. రాజు నా బిడ్డ కళ్ళ బిడ్డ నా బిడ్డ మన కోట మీదకమ్మా నా బిడ్డ మన కోట మీదకి నరమానవుడు ఎవడు వచ్చిందే బిడ్డ, మనిషి గప్పు మారు మారత్తుంది, నీ గప్పు నీరు నీరు వస్తున్నదమ్మా.
కానీ వచ్చినోడు ఎవడే నా బిడ్డ? నువ్వు నాతోడు చెప్పరాదు నా బిడ్డ. నేను మింగిలిల్లు తాగుతున్న కింద భూదేవికి మీద ఆకాశవేనికి నోరు తెరిస్తే నా మీద నాలుక మీదకి నడిచిపోవాలి. బిడ్డ రత్నంగి బాలా, మన బొక్కల సిరిగోడ మీదకి నరమానవుడు ఎవడచ్చిండు బిడ్డ? మనిషి గబ్బు మారు మారు వస్తుంది, నీ గబ్బు నేను నేను నరవాసన కొడుతుంది నాకు. ఎవడచ్చిండు? వచ్చినోని పేరు చెప్పు, మింగిలిల్లు తాగుతా.
మరి గానాడు వడవండి అగలగుండ రాక్షసుడైనా నా బిడ్డ మన కోట మీదికి నరమానవుడు ఎవడచ్చిండ బిడ్డు? వచ్చినోడి పేరు చెబితే మింగిలీళ్ళు తాగుతున్నాను ఏనాడు తండ్రి వలకెను. అడవిల్ల రత్నంగికి జాలిగుండె దల్లమన్నదే అమ్మా. అయ్యో ఏ వీర నాయనారా ఓ నాయనా.